యా మైక్ చెప్పాను కదా, నేను అదే ఇచ్చేస్తాను. యా నాకేం ప్రాబ్లం లేదు, టైంలో వచ్చేస్తుంది మనకి.
అయ్యయ్యో, ఏ Sudha,
అత్తయ్య
ఏంటిది కరివేపాకంతా ఎండబెట్టావు? ఫ్రిడ్జ్లో పెట్టమని చెప్పాను కదా. నీకేది గుర్తుండదు, అన్నీ మర్చిపోతావు, డబ్బు విలువే తెలియదు నీకు అసలు.
డెఫినెట్లీ ఇచ్చేస్తాను, అదేం ప్రాబ్లం లేదు.
ఏంటి పొద్దున్న లేచిన దగ్గర నుంచి పనున్నదాల్లా అక్కడే కూర్చున్నావు. 11 అయింది, మాకేమన్నా వండి పెట్టేది ఉందా లేదా? లేకపోతే ఇలాగే ఉంచుతావా?
అత్తయ్య గారు ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం ప్లీజ్. యా ఏం లేదు మైక్, కొద్దిగా డిస్టర్బెన్సెస్ అంతే. మైక్ ఒక్క నిమిషం, కస్టమర్ సర్వీస్ నుంచి కాల్ వస్తుంది, 1 second. Hello, yes, power అవుటేజా? పాలు లేవు సను, ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం, నేను మీటింగ్లో ఉన్నాను, ఒక్క నిమిషం ఆగు. అమ్మ ప్లీజ్ అన్వే.
పాలు తీసుకురమ్మని చెప్పా, మర్చిపోయింది. పని పని అంటూ అక్కడే కూర్చుందిగా, ఏదీ గుర్తుండదు. ఇల్లు చూడు ఎలా ఉందో, ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి, ఎప్పుడు సర్దుకుంటుందో ఏమిటో. ఒక ఆర్గనైజేషన్ లేదు, ఏమీ లేదు. ఏమైనా అంటే నా నోరు కనపడుతుంది.
అయ్యో మేము వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాం కదా, అలాంటప్పుడు కావాలి కదా మాకు. ఓకే మైక్, మాకు ఇంటర్నెట్ అవుటేజ్ ఉంది, సో అది ఎలా ఫినిష్ చేస్తానో తెలియట్లేదు.
A few moments later.
ఏమిటి ఇవాళ లంచ్ తర్వాత ఇల్లు శుభ్రం మొదలెట్టావు, ఆఫీస్ పని ఏమి లేదేమిటి?
ఇక నుంచి ఏ టెన్షన్ లేదు అత్తయ్య గారు, టైంకి అన్నీ జరిగిపోతాయి. ఇంట్లో పిల్లలకి ఫుడ్లు అయిపోతాయి, ఇల్లు నీట్గా ఉంటుంది, ఇంకే ప్రాబ్లం లేదు. ఉద్యోగం మానేసా, ఇప్పుడు తెలుస్తుంది ఏం జరుగుతుందో.
ఇది ఉద్యోగం మానేసింది, సురేష్ వచ్చాక ఏమనుకుంటాడో ఏమిటో. అన్న మాటలకే ఉద్యోగం మానేసింది అనవసరంగా. నేను కూడా అంత ఓవర్గా రియాక్ట్ అవ్వకుండా ఉండవలసింది. తన పని తనే చేసుకుంటుంది, మాకు చేసి పెడుతుంది. ఈ మాత్రం దానికి నేనే ఓర్చుకోవాల్సింది. సర్దుకుంటే ఏ గొడవలు ఉండవు. అనవసరంగా పిల్ల మనసు కష్టపెట్టాను.